హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం వ్లాగ్. గిన్నెలు అయితే ఫుల్గా ఉన్నాయి. మా రిత్విక్ గారిని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇక పని అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఈరోజు మా ఊళ్ళో ఒకటి జరిగిందండి. ఇక దాని గురించే మాట్లాడుతూ నేనైతే ఇక్కడ గిన్నెలు తోముతున్నాను. పాపం అండి, కాలేజ్కి వెళ్ళే అమ్మాయట. ఇక వాళ్ళది పెంకటిల్లు అయితే మామూలుగా టీవీ చూస్తూ ఉందట. మరి పెంకటిల్లు నుంచి పాము ఎలా పడిందో తెలియదు కానీ తన పైకి ఎక్కి మరీ కరిచిందంట. ఒళ్ళంతా ఇట్లా పుండ్లలాగా ఏమంటారు ఇట్లా పొక్కులు వచ్చినట్టుగా మొత్తం అయిందంట. బాడీ మొత్తం స్ప్రెడ్ అయిందంట. అసలు తను బ్రతుకుతుందో లేదో అని చెప్పి తన గురించి అంత డిస్కషన్. అసలు ఇప్పుడు ఈ టైంలో పాముల గురించి అయితే అసలు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది వర్షం పడుతుంది, అలాగే ఎండ కూడా కొడుతుంది కదా. ఈ టైంలోనైతే పాములు ఎక్కడున్నా సరే బయట తిరుగుతూ ఉంటాయి. అంతెందుకండి, మా క్వార్టర్స్లో కూడా ఈ టైంలో కిందున్న క్వార్టర్స్కి అయితే చాలా ఇబ్బంది, పాములు అయితే వస్తూ ఉంటాయి. మనం ఎంత తలుపులు వేసినా సరే ఏదో విధంగా వస్తూ ఉన్నాయన్నమాట. Thank God మేమైతే 4th floor తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఇలాంటి టైంలో. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే ఎంత కష్టమో కదా, పిల్లలు అటు ఇటు తిరుగుతారు, వాళ్ళు ఎక్కడ చేపెడతారో కూడా తెలియదు కదా. ఇలాంటి సిచ్యువేషన్లో పాముల గురించి అయితే ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని అటు ఇటు పంపకుండా ఎటు వెళ్ళినా సరే కొంచెం చెప్పులు వేసుకొని ఆడుకునేటట్టు చూడండి. ఎందుకంటే ఇక్కడ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ చూస్తుంటేనైతే నాకు ఫుల్ భయం వేస్తుంది.
ఇక్కడ కదా.
మా ఇంటి ముందు గడ్డివాము ఉంది కదా, చూసే ఉంటారు వీడియోస్లో. అయితే ఆ గడ్డివాములో ఊరికే గడ్డి అటు ఇటు అంటుంటే 2 తేళ్లు కనిపించాయట ఇంటి పక్క తాతకి. అవి చూడగానే నాకైతే ఫుల్ భయమేసింది. పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పులు వేసుకోకుండానే ఆడుకుంటున్నారు. అదే మనం క్వార్టర్స్లో ఉంటే మంచిగా పిల్లలకి చెప్పులేసి బయటికి పంపించేటోళ్ళం. మళ్ళీ అసలు గాసు గడ్డి ఏది ఉండేది కాదు కదా, మట్టి అంతా మంచిగా క్లీన్గా ఉండేది అక్కడ. కానీ ఇక్కడ చెట్లు పుట్టలు అన్నీ ఉన్నాయి కాబట్టి పిల్లల్ని వదిలేయాలంటే భయమేస్తుంది. ఇక ఫాస్ట్గా గిన్నెలు అయితే తోమేశాను. ఇక ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. వీడియోలో మీకు స్పీడ్గా చేస్తున్నట్టు అనిపిస్తుంది కానీ నేను కొంచెం స్పీడ్ పెంచాను, అంటే వీడియోలో స్పీడ్ పెంచాను కానీ నేను నార్మల్గానే ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. ఇక అన్ని పిల్లలు ఎన్ని ఏడు పెట్టినా సరే అంత ఆగమాగం చేస్తారు అసలు. మళ్ళీ మా అమ్మ అయితే ఇక్కడ చూడండి కట్టెలు ఎండబెట్టింది. ఎందుకంటే ఇక్కడ రోజు వర్షాలే అసలు. ఒకరోజు వర్షం పడితే మళ్ళీ ఒకరోజు వాన పడుతుంది. ఇక నేను అక్కడ నీళ్ళు అయితే పెట్టాను. మా చిన్నోడు చూడండి, నేను ఒక పక్క ఊడుస్తుంటే <laughs> వాడు వచ్చి ఇలా చేస్తున్నాడు. ఇక ఇది అయిపోయిన తర్వాత ఇక పిల్లలకి స్నానం పోయాలి. మా అన్నయ్య వచ్చాడు మొన్ననే. ఒకరు అడిగారు, అక్క మీకు బ్రదర్స్ లేరా అని చెప్పి. నాకు ఒక బ్రదర్ ఒక సిస్టర్ ఉంది. మా అన్నయ్య అయితే హైదరాబాద్లో వర్క్ చేస్తాడనమాట. అప్పుడప్పుడే ఇంటికి వస్తూ ఉంటాడు. సో 2 days అవుతుంది మా అన్నయ్య వచ్చి. ఇక పని మీద నర్సంపేట అయితే వెళ్ళాడనమాట. అయితే ఇక పిల్లలకి స్నానం పోసిన తర్వాత మా అన్న కూడా నీళ్లు పెట్టుంచు, నేను వచ్చినాక స్నానం చేస్తా అని చెప్పి ఫోన్ చేసి చెప్పాడనమాట. అందుకే ఇక్కడ మంట అయితే పెడుతున్నాను నీళ్ళ కోసం. ఇక మన సబ్స్క్రైబర్స్లో ఒకరు కామెంట్ చేశారండి, ఆర్మీ వాళ్ళని అంత నమ్మే అంత లేదని, నన్ను ఒకరు మోసం చేశారు అని చెప్పారు. పేరైతే చెప్పను, కానీ ఆ సిస్టర్ అయితే ఒక ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చారనమాట.
అంతా బాగానే ఉంది. కాకపోతే అందరూ ఆర్మీ వాళ్ళైతే అలా ఉండరని నా ఫీలింగ్. ఎందుకంటే మాది కూడా లవ్ మ్యారేజే కదా.
ఇక ఇక్కడ పిల్లల కోసం అయితే మా అమ్మ కళ్ళు తీసుకొచ్చిందనమాట.
కళ్ళు తాగుతానవా? బాగుందా రిత్విక్? కళ్ళు ఎట్లుంది?
సూపర్.
నువ్వు కళ్ళు తాగుతావా రోజు?
చిన్నప్పుడు తాగలే.
తాగలే? అచ్చా, తాగు.
చిన్నప్పుడు అయితే కళ్ళు తాత వచ్చేది
ఎక్కడికి?
మన దగ్గరికి. అచ్చా అచ్చా.
అచ్చా, తాగు.
ఇక చూడండి మా వాడికి ఎలా ఉంటుందో. ఇంటి పక్కకైతే ఒక అమ్మ వాళ్ళు ఉంటారు. ఇక అమ్మ వాళ్ళతోటే ఎక్కువ పిల్లలైతే ఆడుతూ ఉంటారనమాట. నేను కూడా కాసేపు ఇక్కడ నిల్చొని ఇక మళ్ళీ నా పని నేనైతే స్టార్ట్ చేశాను. చెప్పాను కదా సిస్టర్ ఇలా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని. అయితే ఆ సిస్టరు ఒక అబ్బాయిని బాగా నమ్మి ప్రేమించారట. ఒక 5-6 ఇయర్సే మంచిగా ట్రూ లవ్ లాగా నమ్మించాడు. ఆ తర్వాత జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత కూడా నిన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. నేను అదే నమ్మకంతో తనతో మంచిగా మూవ్ అయ్యాను. కాకపోతే లాస్ట్లో మా అమ్మ నాన్న ఒప్పుకోవట్లేరు, నాకు కట్నం కావాలి అని చెప్పి డిమాండ్ చేశారట. ఇంతలా మోసం చేస్తాడు అనుకోలేదు, ఒక ఆర్మీ పర్సన్ ఇలా ఉంటారా అని చెప్పి సిస్టర్ అయితే కొంచెం ఆర్మీ వాళ్ళని చూస్తేనే నాకు చాలా కోపం వస్తుంది, ఆర్మీలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు అని చెప్పి చాలా సీరియస్ అయ్యారు. కానీ సిస్టర్ మీకు చెప్పేది ఏంటంటే ఆర్మీ వాళ్ళు అందరూ అలా ఉండరు. ఆర్మీ అనే కాదు, బయట కూడా అలానే ఉన్నారు. అంటే ఆర్మీ అంటే కొందరు డబ్బుల కోసం వెళ్తారు, కొందరు సిచ్యువేషన్ ఇంట్లో బాగాలేక వెళ్తారు, ఇంకొందరేమో ఇష్టంతో వెళ్తారు. ఇష్టంతో ఎవరైనా సరే బయట ఉన్న వాళ్ళైనా ఇంట్లో ఉన్న వాళ్ళైనా, సారీ బయట ఉన్న వాళ్ళైనా ఆర్మీలో ఉన్న వాళ్ళైనా క్యారెక్టర్స్ మాత్రం ఎవరి క్యారెక్టర్స్ వాళ్ళవి కదా. బయటున్న సమాజం అలానే ఉంది, ఎక్కడున్నా సరే వాళ్ళ క్యారెక్టర్స్ అలాగే ఉంటాయి. సో మనం ఆర్మీ వాళ్ళనైతే తప్పు పట్టాల్సింది లేదు. నా మనసులో మాట అయితే నీకు చెప్తున్నాను, మీకు ఎలా అనిపించిందో మరి నాకైతే తెలీదు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే పర్సన్స్ అయితే వాళ్ళ గుణం తగ్గట్టు ఉంటారు, కానీ ఆర్మీ వాళ్ళే మంచి వాళ్ళు కాదు అనేది అయితే మీరు ఆలోచించడం తప్పని చెప్తున్నాను. ఎనీవే అలా చేస్తే మాత్రం తప్పే, మిమ్మల్ని మోసం చేశాడు. సో ఆ పర్సన్ని మీరు తిట్టాల్సిందే 100%. కాకపోతే ఆర్మీ వాళ్ళనైతే ప్లీజ్ తప్పు పట్టకండి, తన వల్ల ఆర్మీకి బ్యాడ్ నేమ్ రావడం నాకు ఇష్టం లేదని చెప్తున్నాను. ఇక్కడ మా అన్నయ్య అయితే మా కోసం గప్చుప్ తీసుకొచ్చాడనమాట. ఇక మా రిత్విక్ అయితే బయటికి ఎక్కడికో వెళ్ళి ఆడుకుంటున్నాడు. ఇక మా చిన్నోడైతే వాడిని నేను తీసుకొస్తా అని చెప్పి వెళ్తున్నాడు అనమాట. ఏంటోనండి వీళ్ళ ప్రేమ, చిన్నప్పటి నుంచి ఇంత ప్రేమ అసలు నేను తట్టుకోలేకపోతున్నాను. మరి పెద్ద అయిన తర్వాత వీళ్ళ ప్రేమ ఇలాగే ఉంటుందా లేదంటే ఎలా ఉంటుందో చూడాలి. వాడు లేకపోతే మాత్రం ఒక్క నిమిషం ఉండట్లేడు వీడు. నిన్న స్కూల్కి పంపించాను మా రిత్విక్ని, అసలు వాని ఏడుపు మామూలుగా కాదు. నేను మా రిత్విక్ ఏడుస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మా చిన్నోడు విపరీతంగా ఏడ్చేశాడు. ఏది కొనిచ్చినా సరే తినడమే లేదు అసలు, మస్తు ఇబ్బంది పెట్టిండు. ఇక అందరు ఇంటి పక్క పిల్లలు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చిళ్ళనమాట. ఇక అందరికీ మనిషి ఒకటి ఇస్తే ఇక తిన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అట్లా అవుతుంది. ఇంకా అన్నం కూర ఏం వండలేదు. మా అమ్మ ఈరోజు మండే, అంటే నైట్ రైస్ తినదనమాట. ఇక మా అమ్మ కోసం కొన్ని రోటీస్ కూడా చెయ్యాలి. ఏంటో ఇవాళ అసలు టైం తెలియకుండానే గడిచిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరికి స్నానం చేయించాలి, అన్నం తినిపించాలి, అన్నం వండాలి, కూర వండాలి, రోటీస్ చేయాలి, ఇవంతా పని ఉందనమాట. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వీళ్ళకి తినిపించేసి నా పని నేను చేసుకుందామని లోపే ఇంటి పక్కకైతే ఇంటి పక్క అమ్మ వాళ్ళు ఉన్నారని ఇందాక చూపించా కదా. ఇక అమ్మ వాళ్ళైతే ఈ పందికొక్కటే వాళ్ళకి పడిందంట ఈ బోన్లో. నైటు దాంట్లో టమాటో పెట్టి దాన్ని ఓపెన్లో ఉంచిల్లట, అందులోకి అది రాగానే ఇది మూసేసుకుందంట. సో ఈ పందికొక్క పడిందంటే ఇక మళ్ళీ దీన్ని చూడడం కోసం అక్కడికి వెళ్ళాను. కాసేపు అయితే మళ్ళీ అక్కడే టైం అంతా గడిచిపోయింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసి ఏం లేవు ఇంట్లో ప్రజెంటు. అవి ఏమంటారండి, సోయా బీన్స్, అదేనండి మేకర్స్ ఉన్నాయి.
మెల్
సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఉల్లిపాయలు కూడా కొన్నే ఉన్నాయి ఇంట్లో. సరే ఈ కర్రీ అడ్జస్ట్ చేద్దామని చెప్పి ఇకనైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. మా అమ్మకైతే ఈ కర్రీ సరిగా వండడం రాదు, నేను వండితేనే బాగుంటుంది అంటారు. సో అందుకే ఇక మా అమ్మ షాప్కి వెళ్ళిందనమాట. నేను గోధుమ పిండి అది తీసుకొస్తాను, నువ్వు ఈ లోపు కర్రీ చెయ్యి అంటే సరే అని చెప్పి ఇక నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను. ఇక మా అమ్మ అయితే షాప్కి వెళ్ళి వచ్చేసింది. ఇక నేనైతే గోధుమ పిండి కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక ఆ తర్వాత కర్రీ వండొచ్చని ఇటు సైడ్ అయితే రైస్ పెట్టేశాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత అయిపోతుంది చెప్పండి. మనం పని పని అంటాం కానీ ఎగ్జాక్ట్గా మనం అంటే తొందరగా ఫాస్ట్గా పని స్టార్ట్ చేసేసామనుకోండి, అంత పని వంట చేయడం మొత్తం ఒక గంటలో అయిపోతుంది కదా. అందుకే ఇక్కడనైతే తొందర అయిపోయింది, అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. పని పని అన్నాను కానీ ఎంత అలా అయిపోయింది అనుకున్నా. అంటే ఫస్ట్ అన్నం కూర వండేసుకొని వీళ్ళ పిల్లలకి స్నానం పోసి వాళ్ళకి అన్నం తినిపించిన తర్వాత రోటీస్ చేసేసాను. ఇక వాళ్ళు తింటే ఇక నేను కూడా తినేసి ఇక పడుకున్నాం అంతే. మంచిగా అనిపించింది. ఇక మార్నింగ్ మళ్ళీ రిత్విక్కి స్కూల్ ఉంది కదా, అందుకే ఫాస్ట్గా తినిపించేసి ఇక పడుకుంటే కొంచెం వాడికి కూడా రిలాక్స్గా ఉంటుంది కదా. వాడికి ఇక్కడ స్కూల్కి వెళ్ళాలంటే నచ్చట్లేదు, అసలు బాధతో వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఒక్కోసారి అంటున్నాడు కదా, నేను ఇక్కడ వెళ్ళను, పంజాబ్లోనే స్కూల్కి వెళ్తా అని అంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Next వీడియోలో కలుద్దాం. ఇంతే వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye.